తమిళ స్టార్ హీరో సూర్య నటించిన కరుప్పు సినిమా టీజర్ జులై 23న సూర్య బర్త్ డే సందర్భంగా విడుదలైంది. ఈ టీజర్లో యాక్షన్ సన్నివేశాలు, సూర్య యొక్క రెండు వేర్వేరు పాత్రలు అందరినీ ఆకట్టుకున్నాయి. రెట్రో మూవీ తర్వాత తమిళ స్టార్ హీరో సూర్య నుంచి పవర్ ప్యాక్డ్ యాక్షన్ మూవీ రాబోతోంది. కరుప్పు టైటిల్తో ఈ సినిమా ఆడియన్స్ను అలరించేందుకు రెడీ అవుతోంది. బుధవారం సూర్య బర్త్ డే సందర్భంగా ఈ మూవీ నుంచి పవర్ఫుల్ టీజర్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఈ టీజర్ ఫ్యాన్స్కు బర్త్ డే ట్రీట్ అందించింది. టీజర్లో యాక్షన్ సీన్లు అదిరిపోయాయి. కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగిస్తే శాంతించే దేవుడు కాదు. మనసులో మొక్కుకుని మిరపకాయలు దంచుతే రుద్రుడై దిగివచ్చే దేవుడు అనే డైలాగ్తో టీజర్ పవర్ఫుల్గా స్టార్ట్ అయింది. మరోసారి లాయర్ గెటప్లో సూర్య అదిరిపోయారు. నా పేరు సూర్య. నాకు ఇంకో పేరుంది అంటూ కోపం చూపించారు. మరోవైపు గ్రామ పెద్దగా కత్తి చేతిలో పట్టుకుని ఫుల్ మాస్ అవతార్లో డిఫరెంట్ షేడ్లో కనిపించారు సూర్య. బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ కూడా అదరిపోయింది. కరుప్పు అంటే తమిళంలో నలుపు అని అర్థం. ఈ మూవీకి తెలుగులోనూ అదే టైటిల్ ఉంచేశారు. సూర్య కరుప్పు మూవీ నాలుగు భాషల్లో తెరకెక్కుతోంది. తమిళంతో పాటు తెలుగు, కన్నడ, మలయాళ భాషల్లో ఈ మూవీని రూపొందిస్తున్నారు. ఈ సినిమాకు ప్రముఖ నటుడు, దర్శకుడు ఆర్జే బాలాజీ డైరెక్టర్. సూర్య సరసన త్రిష నటిస్తోంది. యోగి బాబు, శశివాద, నట్టి సుబ్రహ్మణ్యం తదితరులు కూడా యాక్ట్ చేస్తున్నారు. డ్రీమ్ వారియర్ పిక్చర్స్ బ్యానర్పై ప్రకాష్ బాబు, ఎస్.ఆర్. ప్రభు ఈ సినిమాను నిర్మిస్తున్నారు. 2024లో ఎన్నో అంచనాలు పెట్టుకున్న కంగువా సినిమా డిజాస్టర్గా నిలవడంతో సూర్యకు పెద్ద దెబ్బ తగలింది. ఈ ఏడాది వచ్చిన రెట్రోతో కాస్త ఉపశమనం దక్కింది. ఈ మూవీ తెలుగులో డిసప్పాయింట్ చేసినా, తమిళంలో బాగానే ఆడింది. ఇప్పుడు కరుప్పు అంటూ ఫుల్ యాక్షన్ మోడ్లోకి దిగిపోయారు సూర్య. ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టాలనే టార్గెట్ పెట్టుకున్నారు. కరుప్పు సినిమాకు సాయి అభయంకర్ మ్యూజిక్ డైరెక్టర్. మరోవైపు వెంకీ అట్లూరి డైరెక్షన్లో సూర్య మరో మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. సూర్య 46 అనే వర్కింగ్ టైటిల్తో ఈ మూవీ తెరకెక్కుతోంది. ఫ్యామిలీ యాక్షన్ డ్రామాగా ఈ మూవీ సిద్ధమవుతోంది. సూర్య కెరీర్లో మరో పవర్ ప్యాక్డ్ యాక్షన్ ఎంటర్ టైనర్గా కరుప్పు సినిమా అభిమానులను అలరించడానికి సిద్ధంగా ఉంది. 2024లో విడుదల కానున్న ఈ సినిమాపై అంచనాలు పెరిగాయి.